kodi ramakrishna దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో విడుదలైన సూపర్ హిట్ మూవీ pelli. ఈ చిత్రంలో నటీనటులు, వారి పాత్రలు, అలాగే వాళ్ళు అప్పుడెలా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నారో చూద్దాం. vadde naveen మహేశ్వరి కోసం కాలనీలోకి దిగి అక్కడ వారిని మచ్చిక చేసుకుని తన ప్రేమను దక్కించుకునే బ్యాంక్ మేనేజర్ నవనీతరావు పాత్రలో అద్భుతంగా నటించారు. మహేశ్వరి గతంలో భర్త అరాచకాలకు గురై అత్త సాయంతో కొత్త జీవితాన్ని ప్రారంభించే ఆదర్శ మహిళ మహేశ్వరి పాత్రలో ఒదిగిపోయి నటించారు. పృథ్వీరాజ్ పృథ్వీరాజ్కి తెలుగులో ఇది తొలి చిత్రం. పృథ్వీ ఇందులో సైకో భర్తగా నటించారు. సుజాత తన కొడుకు చేత చిత్రహింసలకు గురవుతున్న కోడలికి అమ్మగా మారి అండగా నిలబడ్డ అత్త పాత్రలో అద్భుతంగా నటించారు. బ్రహ్మానందం భార్యను చీటికి మాటికి అనుమానించే నస అనే నవ్వులు పూయించే పాత్రలో నటించారు. గిరిబాబు రిటైర్డ్ మేజర్ అని చెప్పుకుంటూ కాలనీలో బిల్డప్ ఇచ్చే పాత్రలు నటించారు. మల్లికార్జునరావు కాలనీలో బిజీ దోబీగా సెల్ ఫోన్ వాడుతూ బిల్డప్ ఇస్తూ నవ్వులు పూయించే సన్యాసి అనే పాత్రలో నటించారు. జయలలిత నవీన్ ఇంటి ఓనర్గా తమిళ ఆంటీగా నటించారు. కోవై సరళ బ్రహ్మానందం కోవై సరళ జోడీ ఈ చిత్రంతోనే మొదలు. ఆ తర్వాత అనేక చిత్రాలలో వీరిద్దరూ జోడీగా నటించారు. వై విజయ మహేశ్వరి పనిచేస్తున్న బట్టల కొట్టు ఓనర్గా నటించారు. అనంతబాబు డైరెక్టర్ అని చెప్పుకుంటూ నవీన్కి ప్రేమలో పిచ్చి పిచ్చి సలహాలు ఇస్తూ ఇరుకున పడేసే పాత్రలో నటించారు.